గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన అందరి అభిమా అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో రుణపడి ఉండాలని గారు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన బడుగులకు సంబంధించిన మరి పెనుగొండ శాసనసభ్యురాలు ఆమెకు బీసీ సంక్షేమ మంత్రిగా కేటాయించటం, అదేవిధంగా జౌళి శాఖ, చేనేత ఆ శాఖలు కేటాయించటం చాలా బీసీలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా దాదాపు పార్టీని మరి కూకటి వేలుతో అనంతపురం జిల్లాలో నడిపించిన ఏకైక నాయకుడు మరి ఉరవకొండ శాసనసభ్యులు, పార్టీకి ఎన్నుముకగా పనిచేసిన వ్యక్తి మన పయ్యావుల కేశన్న గారికి ఆర్థికంగా మంత్రిగా కేటాయించటం చాలా అనంతపురం జిల్లాలో అందరూ కూడా సంతోషిస్తున్నాం. అదేవిధంగా ధర్మారం సంబంధించిన బీజేపీ మరి సత్యకుమార్ గారికి ఆయన కూడా మంత్రి కేటాయించటం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళకందరికీ కూడా ఈరోజు మా జిల్లాకు మూడు పదవులు ఇవ్వటం మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అనంతపురం జిల్లా ప్రజలు మరి అందరూ కూడా రుణపడి ఉంటాం. మూడు పదవులు కేటాయించటమే అనంతపురం జిల్లాకు ఎంతో సంతోషంగా ఈరోజు సంబరాలు జరుపుకోవాలని చాలా ఉన్నారు. అది కాకుండా కేశవన్నకు మంత్రి పదవి ఇవ్వటమే ఈ జిల్లాలో ప్రతిష్టంగా అనంతపురం జిల్లాని రూపురేఖలు మార్చే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మరి సవితమ్మ గారు వాళ్ళ తండ్రిగా మరి ఎన్టీ రామారావు ఫీల్డ్లోనే మంత్రిగా చేసి ఎన్నో శాఖలు చేసిన ఘనత స్వర్గీయ రామచంద్రారెడ్డి గారు. ఆయన కుమార్తె ఈరోజు అనేక రకాలుగా బీసీలకి బాగా అండగా ఉండి సమర్థంగా మరి యొక్క పెనుగొండలో మరి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి కరోనా మహమ్మారి వచ్చినప్పుడు కానీ అనేక రంగాలలో మరి ఎంతో ఇబ్బంది పెట్టిన ఆ ఇబ్బందులు కూడా ఎదుర్కొని వైఎస్ఆర్ పార్టీ అరాచకాలకి మరి ఆయమ్మని అక్రమంగా అరెస్టు చేయడం కానీ, ఆయమ్మ మైన్స్ క్వారీలు ఆపడం కానీ ఎన్నో రకాలుగా ఇబ్బంది పట్టినా ఎక్కడికైనా బెదరకుండా ధైర్యంగా నిలబడి తెలుగుదేశం పార్టీని గెలిపియాలా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మా ఎట్టోళ్ళ కూడా అండగా నిలబడి మీరంతా కూడా పనిచేద్దామన్నా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతే ఇట్ట షాడిస్టులందరూ కూడా మరి దూరం చేద్దామని కూడా మరి సవితమ్మ గారు మాకు అందరికి కూడా. అదేవిధంగా మరి కొత్తగా వచ్చాడు సత్యకుమారు, ఆయన కేంద్రంలో కూడా బీజేపీతో చాలా అనుబంధాలు ఉన్నాయి. మరి ఈయనకు కూడా ఈరోజు మంత్రి ఇయటం, మరి ఆయన కూడా కేంద్రం నుంచి నిధులు తెచ్చి కూడా ఈ యొక్క అనంతపురం జిల్లాకు అన్ని రకాలుగా న్యాయం చేస్తారని కూడా తెలియజేస్తున్నాం. అందుకని దయచేసి మనమందరూ కూడా ఈరోజు జిల్లాలో స్వాగతం పలకాలి. ఎందుకంటే మన జిల్లాకు ఆర్థిక మంత్రి కానీ, అదేవిధంగా బీసీ సంక్షేమ మంత్రి కానీ, అదేవిధంగా మన సత్యకుమార్కి రాష్ట్ర మంత్రి కూడా కేటాయించటం అనంతపురం జిల్లా ప్రజలు రుణపడి ఉండారని కూడా తెలియజేస్తూ, ఎంతో ఈరోజు అందరూ కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ప్రతిష్టంగా రాబోయే రోజుల్లో మరి ఈ శాఖల నుంచి కూడా వాళ్ళు పనిచేస్తారు. మేమందరూ కూడా కలిసి మలిసి ఈ ఆంధ్రప్రదేశ్కు, అనంతపురం జిల్లాకు ప్రజలకు రుణపడి ఉంటారని కూడా తెలియజేస్తూ, మరి ఒక్క సూరి నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పదవులు కేటాయించిన దానికి గౌరవనీయులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.